నా పేరు బుక్కే రాజశేఖర్. మా ఊరు కొండెంగలబోడు, మా మండలం టేకులపల్లి. నేను సలార్ విత్తనం పెట్టాను.
తాలు తాలు కూడా లేదు చూడు.
కలరు, సైజు.
కాయ కూడా 4 అంగుళాల పైన ఉంది కాయ సైజు.
బాగుంది అంకుల్ సీడ్ అయితే. రైతులు అయితే వేసుకోవచ్చు.
కాయ రంగు ఎట్లా ఉంది?
బాగుంది, చాలా నీట్గా ఉంది. సలార్ సీడ్.
కాయ దగ్గర కాపు, కాయ నిండా గింజ ఉంది, తాలు లేదు.
నేను ప్రతిసారి సలార్ తీసుకొస్తున్నా మురళి సాయి కృష్ణ దగ్గర నుంచి. ఆ విత్తనం 2 సంవత్సరాల నుంచి తీసుకొస్తున్నా, బాగుంది. ఈ సంవత్సరం అయితే కలరు, సైజు అన్నీ బాగున్నాయి. ఇంకోసారి వేసుకుంటా మళ్ళా.
రైతులు వేసుకోవచ్చు.
స్టెప్ ఇది, ఇంకో ఇది పైన ఇంకో స్టెప్ ఇది.
కొన్ని స్టెప్ కూడా వచ్చింది.
ఇది మెయిన్ ఇలా తాళ్ళు లేదు, కాయ నిండా గింజే.